Yoga day సందర్భంగా BHEL స్టేడియంలో యోగా యొక్క ప్రాముఖ్యత గురించి, యోగా చేయటం వల్ల శరీర భాగాల్లో అవయవాలు సక్రమంగా పనిచేయాలన్నా, రక్త ప్రసరణ సవ్యంగా జరగాలన్నా నిత్యం యోగా చేయటం వల్ల ఇది సాధ్యమవుతుందని, ఎలాంటి రోగాలు దరిచేరకుండా ఉంటాయని, శరీర ప్రతి భాగాన్ని సక్రమంగా పనిచేయటం కోసం నరాలు కండరాలు సవ్యంగా రక్త ప్రసరణ జరుగుతుందని యోగా డే సందర్భంగా శేఖర్ తోటి యోగా సభ్యులకు కలిసి చెప్పడం జరిగింది.
మేము ఒక గత ఇరవై ఐదు సంవత్సరాల సంధి ఈ BHEL స్టేడియంలో ఇక్కడ యోగా చేస్తున్నాము. ఎంతోమంది మా దగ్గర వచ్చి ఆరోగ్యవంతులైనారు. ప్రతి ఒక్కరూ యోగా చేయడం వల్ల మనసు, మెదడు, ఆరోగ్యము అన్నీ సక్రమంగా ఉంటాయని తెలియజేస్తున్నాను. మా పాత మిత్రుడు BHEL మాజీ ఎంప్లాయ్ అన్న ఆయన ఆధ్వర్యంలో యోగా అండ్ భజనమాల బుక్కు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అన్నకు సదా భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ఇగో మా సత్తన్న బుక్కు. రైట్, మాట్లాడు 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 రెండు నిమిషాలు మాట్లాడు.
మిత్రులకు, యోగా సాధకులకు అందరికీ యోగా డే శుభాకాంక్షలు. యోగాను ప్రాచుర్యంలోకి తెచ్చిన గురువులకు, ఋషులకు మరొకసారి మనము ఈరోజు గుర్తు చేసుకోవడం ఎంతైనా అవసరం ఉంది. ఈ తరతరాలుగా కొనసాగిస్తున్న యోగాను మనం కూడా కొంచెం మన శక్తి అయినంత వరకు కూడా మనం కొంచెం ముందుకు మనం తీసుకెళ్ళి మన ముందు జనరేషన్కి మనము కొంచెం ఆదర్శవంతంగా ఉండాలని కోరుతూ ప్రతి వారు నిత్యము యోగ సాధన చేసి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను ఛేదించుతూ.
వీలు కాకపోతే వారానికి ఒక్కసారి అన్న కంపల్సరీ మనం అందరం ఉండాలి, సంతోషంగా అందరం మంచిగా ఆరోగ్యాలు కాపాడుకుంటూ. ఎందుకంటే యోగా వల్ల కండలు పెరగకపోవచ్చు కాబట్టి, కానీ శరీరం మాత్రం మంచి ఫ్లెక్సిబిలిటీ అవుతుంది. మనకు ఏ రోగం వచ్చినా తట్టుకునే కెపాసిటీ మన శరీరానికి వస్తుంది. బాగా అబ్జర్వ్ చేయండి, ఏ రోగం వచ్చినా సరే రోగం అనేది కామన్ రావడం రాకపోవడానికి యోగా చేస్తున్నాం. వచ్చినా కూడా మన బాడీ తట్టుకోవడానికి ఏర్పాటు ఉంటుంది. అందుకోసం దయచేసి మీ ఆరోగ్యం మీరు కాపాడుకోవాలి. కనీసం వారానికి ఒక మూడు సార్లు రావడానికి ప్రయత్నం చేయాలని మన మిత్రులందరికీ కోరుతున్నా.